ఫ్రెండ్స్, పెన్షన్ కొత్త రూల్ వారందరికీ వర్తిస్తుంది. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఉద్యోగుల భవిష్యత్ నిధి సంస్థ ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు మరింత ప్రయోజనం చేకూరేలా రూల్స్ను మార్చుతోంది. అయితే తాజాగా ఉద్యోగుల పెన్షన్ విషయంలో కీలక మార్పు చేసింది. ఇప్పుడు 6 నెలల కన్నా తక్కువ కాలం పనిచేసిన తర్వాత ఉద్యోగం మానేసిన వారికి ఈపీఎస్ ప్రయోజనం లభిస్తుంది. అయితే ఈ వ్యక్తులు ఇకపై వారి పెన్షన్కు తమ కాంట్రిబ్యూషన్ను కోల్పోవాల్సిన అవసరం లేదు. ఈపీఎస్ నిబంధనల ప్రకారం పదవీ విరమణాన్ని నిధి సేకరణ సంస్థ గతంలో జీరో కంప్లీట్ ఇయర్ ఫలితంగా 6 నెలలలోపు ముగిసిన ఏ సర్వీసునైనా పెన్షన్ పొందడానికి అవకాశం కల్పించలేదు. అయితే 5 నెలలు పనిచేసిన తర్వాత ఉద్యోగాన్ని వదిలిపెట్టిన వారికి పెన్షన్ హక్కు అందించలేదు. అయితే ఇప్పుడు కొత్త నిబంధనల ప్రకారం పెన్షన్ పొందే హక్కు ఏప్రిల్ మే 2024లో జారీ చేయబడిన సర్క్యులర్లో ఇచ్చారు. అయితే ఒక వ్యక్తి ఒక నెల సర్వీస్ పూర్తి చేసి ఈపీఎస్ కింద జమ చేసిన అతను ఈపీఎస్ కింద పెన్షన్ పొందేందుకు అర్హులు అవుతారని ఈపీఎఫ్ఓ స్పష్టం చేసింది. అయితే ఈ మార్పు చాలామందికి ఉపశమనం కలిగించబోతుంది. ముఖ్యంగా బీపీఓ అంటే లాజిస్టిక్స్ కాంట్రాక్ట్ సిబ్బందికి ఉపయోగపరంగా ఉండనుంది. ఇది యువ ఉద్యోగుల ఉద్యోగ ప్రయోజనాలను కాపాడుతుంది. ఎవరైనా ఒక నెల మాత్రమే పనిచేసి ఆ తర్వాత ఉద్యోగం చేయలేకపోతే అతను పిఎఫ్ డబ్బు పొందవచ్చు, కానీ ఈపీఎస్కు కాంట్రిబ్యూషన్ ముగుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ నియమం ఆ ఉద్యోగులకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు 6 నెలలలోపు రాజీనామా చేసి ఉంటే ఈపీఎస్ కాంట్రిబ్యూషన్ కోసం మీ పిఎఫ్ పాస్బుక్ను తనిఖీ చేయాలి. మీకు మీ పెన్షన్ వాటా ఇవ్వకపోతే 2024 వివరణను ప్రస్తావిస్తూ ఈపీఎఫ్ఓకి ఫిర్యాదు చేయవచ్చు. దరఖాస్తు చేసుకున్నప్పుడు మీ పాస్బుక్ స్క్రీన్ షాట్ లేదా పీడిఎఫ్ని సేవ్ చేసుకోవాలి. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.